పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పోలీసులు సైక్లింగ్ కార్యక్రమం నిర్వహించారు. క్విట్ ఇండియా ఉద్యమం సందర్భంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా తణుకు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ కొండయ్య మాట్లాడుతూ పోలీసులు తమ రోజువారీ జీవితంలో వ్యాయామాన్ని అలవర్చుకోవాలని సూచించారు. పోలీసు ఉద్యోగం చాలా ఒత్తిడితో కూడుకుందని, నిరంతరం విధులు నిర్వహించడం వల్ల శారీరక, మానసిక అలసట కలుగుతుంది. దీనివల్ల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. అందుకే పోలీసులు ఆరోగ్యంగా ఉండడం చాలా ముఖ్యమన్నారు. తణుకు సీఐ కొండయ్య మాట్లాడుతూ యోగా, సైక్లింగ్ వంటి వ్యాయామాలు ఒత్తిడిని తగ్గించి ఫిట్ గా ఉండేందుకు సహాయపడతాయని తెలిపారు. పోలీసులు ఆరోగ్యంగా ఉంటేనే ప్రజలకు మెరుగైన సేవలు అందించగలరు. ఈ సందర్భంగా నిర్వహించిన సైక్లింగ్ కార్యక్రమం పోలీస్ సిబ్బందికి ఫిట్నెస్ పట్ల అవగాహన కల్పించేందుకు ఎంతగానో ఉపయోగపడిందన్నారు.
ఫిట్ ఇండియాలో భాగంగా గౌరవనీయులు వెస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆదేశాల మేరకు, తాడేపల్లిగూడెం సబ్ డివిజనల్ డిఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు మన తణుకు టౌన్ సర్కిల్ సంబంధించి స్టాఫ్కి అలాగే ఆఫీసర్స్ కూడా సైక్లింగ్ అనేది నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా పోలీసులకి ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా అవుట్డోర్ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ప్రతిరోజు ఒక గంట అయినా కూడా వ్యాయామం కింద మనం అది యోగా అవ్వచ్చు, ఇండోర్ అవుట్డోర్ ఏదైనా యోగా అవ్వచ్చు, సైక్లింగ్ అవ్వచ్చు, వాకింగ్ అవ్వచ్చు, ఇవన్నీ చేసుకుంటూ ఫిట్నెస్ని కాపాడుకుంటూ ఉద్యోగంలో మరింత సర్వీస్ చేయడానికి ఈ ఫిట్నెస్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫిట్నెస్లో భాగంగా, ఫిట్ ఇండియాలో భాగంగా ప్రతి ఒక్కరు ప్రతిరోజు కూడా ఒక గంట వ్యాయామం చేస్తారని కోరుకుంటున్నాను.